కన్నుల పండుగగా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామి చేతుల మీదుగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని శ్రీ పంచముఖి హనుమాన్ దేవాలయంలో పూజా కార్యక్రమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు కృష్ణకాంతాచార్యుల నేతృత్వంలో రజతోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్న జీయర్ స్వామి, శ్రీ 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 దేవానంద రామానుజ స్వామితో పాటు వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండగగా కొనసాగింది. సిగ్గులోలికే సీతమ్మ మెడలో ఆ రామయ్య తండ్రి తాళి కట్టే మహాఘట్టాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి తీర్థప్రసాదాలను స్వీకరించి ఆ సీతారామాంజనేయ కృపకు పాత్రులైనారు. సీతారామ ఆంజనేయ నామస్మరణలో ఆలయ ప్రాంగణం మారుమోగగా పట్టణమంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది.
ప్రజా విగ్రహే మనస చిత్తమాగోమి వాద సత్యమధీమహి పశూనాం రూపమన్నస్య యశస్వీ ఏవం భగస్య దుర్గాణి యజ్ఞస్య కామ్యః ప్రియః రామేత్యగ్నిర్వదతి తథేతి వాయురాహగతే హంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ఆపస్తత్సత్యమాభ.
అందరు గట్టిగా చప్పట్లు ఒకసారి గట్టి మేడం గోవిందా.
ఇప్పుడు లేకపోయినా స్వామి సన్నిధానంలో వైకుంఠనాథుడి సేవలో వారు అక్కడ ఆ నిర్వహణ ఎంతో వైభవంగా జరిపించినటువంటి పెద్దలు ఇక్కడ ఉన్నారు.
అందుకున్నారు. ఎందుకంటే కాలాతీతం అవుతుంది. ఇక్కడి నుంచి ఊరు మందమర్రి గ్రామంలో చెందిన
ఉండుగాక అని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
స్వామి గత 4 మాసాలుగా ఈ కార్యక్రమం గురించి నిరంతరము ఇద్దరు అన్నదమ్ములు కష్టపడి ఇంత దూరం ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు.
పరిముచ్యంతి సర్వే. దహరం వివాపం పరమేష్మభూతం యత్పుండరీకం సద్యస్థం తత్రాపి దహరం గగనం విశోకస్తస్మిన్ యదంతస్త.
పురమధ్య
ఇక్కడ నుంచి మేము వారి పిల్లలుగా ముందుకు తీసుకెళ్తాము. మా పిల్లలకు కూడా ట్రైనింగ్ ఇస్తాము.
భూమిలోంచి వచ్చేటటువంటి ఈ బొగ్గు లాంటి వాటిని తగ్గించగలగాలి మనం. కానీ ఇది తగ్గించాలంటే ముందర దానికి ఆల్టర్నేటివ్ తయారు చేసి అప్పుడు దీన్ని మనం తగ్గించగలగాలి. అని అప్పటిదాకా అందుచేత
యాదృచ్ఛికమైనటువంటిది కనుక అలాంటి కన్యాదానం జరిగింది.
భావిస్తూ ఆ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటాం. కనుక అమ్మ స్వామి వారిరువురు కూడా ఆనందంగా మాలలు మార్చుకుంటున్నటువంటి ఒక
மக்களை பெற்று மகிழ்வார்.
జై శ్రీమన్నారాయణ. స్వామి శ్రీ ఋత్వికులు వారి నృత్య గీతాలతో ఆ మాలా మార్పిడి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
సహసోజా మనోతా బృహస్పతిరమాధరిష్వోధ వాజస్సంధుమానావాత అభినో గృణంతు విష్టంభో దివో.
மல்லிநாடாண்ட மடவயல்
వారణమాయిరం భగవతో శ్రీ రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే.
భగవతో శ్రీ మాతా.
శ్రీశ్రయథాన్వయే యథాహవస్యాద్రవగ్రశ్రుతిప్రియే.
మన దేశానికి శక్తినిచ్చేటటువంటి ఒక మంచి ఆకరం. ఆకరం అంటే గని. ఏం గనులు ఉన్నాయి ఇక్కడ? బొగ్గు గనులు ఉన్నాయి. ఏమంటాం దీన్ని? నల్ల బంగారం. ఏమంటాం దీన్ని మనం? నల్ల బంగారం. మీరందరూ కూడా నల్ల బంగారాన్ని పండించే రైతులు. అంచేత మీ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, మీరందరూ ఆనందంగా ఉండాలి, మీరందరూ కలిసి మెలసి ఉండాలి. కలిసి ఉంటే అని మీ అందరికీ తెలుసు. అందుచేత అందరం కలిసి ఉండాలి. ఎప్పుడైనా సరే మనకి మన ప్రాంతానికి భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఎప్పుడు కూడా చక్కగా కలిసి ఉండగలిగేటటువంటి ఒక శక్తి ఏర్పడాలి. ఇది మనం కోరుకుంటాం.
దారాలు దారాలైతే ఎవరైనా తక్కమని దాన్ని తెంపి పారేయచ్చు. కానీ దారాలన్నింటినీ కూడా చక్కగా కలిపి పురివేసి పెడితే అవన్నీ కలిసి ఉంటే దాంతో ఏనుగునైనా కట్టచ్చు. మనమందరం కలిసి ఉండాలి. రాముడు ఆంజనేయ స్వామి మనకి చెప్పేది అదే. రామచంద్రుడు అందరు కలిసి ఉండాలని కోరుకున్నాడు. కానీ సుగ్రీవుడు వాళ్ళ అన్నగారు వాలే, నేను నీతో కలిసి ఉండనయా, పోను నా నుంచి దూరంగా అని తరిమేశాడు ఆయన్ని. దానివల్ల వానరులంతా కూడా విడిపోయారు, ఎక్కడి వాళ్ళు అక్కడ. అందరినీ మళ్ళీ కలపాలి అనుకున్నాడు రామచంద్రుడు. అందుకోసం వాలిని తొలగించి మళ్ళీ సుగ్రీవుణ్ణి అక్కడ ప్రతిష్ఠ చేశాడు కిష్కింధా నగరంలో. బహుశా కిష్కింధా నగరం అంతా మన ప్రాంతమే అయి ఉంటుంది. మనమంతా మెల్లిగా సుగ్రీవుడి యొక్క బంధువులమే అయి ఉంటాం. మనం ఇటు అటు కొద్దో గొప్ప ఎక్కడో ఈ ప్రాంతం అంతా ఆయన తిరిగిన ఊరే కదా. ఇదంతా అప్పట్లో దండకారణ్యం. ఈ అరణ్యంలో మనం కూడా ఎక్కడో ఉండుంటాం. ఆ టైములో కోతుల్లోనైనా ఉండుంటాం, రాక్షసుల్లోనైనా ఉండుంటాం, ఋషులలోనైనా ఉండుంటాం, ఎక్కడో ఒక చోట ఉండుంటాం. మనందరినీ మళ్ళీ కరుణించడం కోసమని స్వామి ఆంజనేయుడు ఇక్కడికి వచ్చాడు. ఐదు ముఖాలతోటి అన్ని దిక్కుల్ని కాపాడుతూ ఇక్కడ ఉన్నాడు మీ ప్రాంతంలో. జాగ్రత్తగా ఆయన యొక్క దయని మీరు వినియోగించుకుంటూ కలిసిమెలిసి ఉండాలి ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు మన ఈ మందమర్రి, ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాలు, ఇక్కడ ఉండేటటువంటి భక్తులు, వీరందరి యొక్క ప్రార్థనతోటి ఇక్కడికి వచ్చి ఇక్కడ వెలిసి ఈ ప్రాంతాన్ని అంతటినీ కూడా చల్లగా చూస్తుండే పంచముఖ ఆంజనేయ స్వామి ఆయన 25వ జయంతి మహోత్సవాన్ని జరుపుకుంటున్నాడు. ఆయన 25th birth anniversary అన్నమాట ఇవాళ. మరి బర్త్డే నాడు ఏం చెప్పాలి మనందరము? మామూలుగా మనుషులకైతే హ్యాపీ బర్త్డే టు you అంటాం. కానీ మరి ఆంజనేయ స్వామి లాంటి మహానుభావుడికైతే ఆయన ఆరాధన చేసే రామచంద్రుడి యొక్క నామాన్ని మనం గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. బోల్ పవన్ సుత హనుమాన్ కీ, బోల్ భజరంగ్ బలి కీ.
ఏ హీరో చాలు రాజేష్.
ఎవరికైనా వాళ్ళ వాళ్ళ గురువుని మనం స్తోత్రం చేస్తే వాళ్ళకి ఆనందం కలుగుతుంది. అంతేకాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వెంత వాడివి, నువ్వు అంత వాడివి అని వాళ్ళని పొగిడేస్తే మనుషులకైతే ఆనందంగా ఉంటుందేమో కానీ ఆంజనేయ స్వామి లాంటి మహనీయులకి అలా ఉండదు. ఆయనకి రాముణ్ణి మనం స్తోత్రం చేయగలిగామంటే, రామదాసులుగా మనం కూడా మారగలిగాము అని అంటే అది ఆయనకి నిజమైనటువంటి ఆనందం. మనకి ఆయనకి చూపే కృతజ్ఞత కూడా అట్లానే ఉండాలి.